ఎలా పడితే అలా అరెస్ట్ చేయడానికి లేదు. రూల్ ఆఫ్ లాని పాటించాల్సిందే.
చెప్పండి, మాతో చెప్పండి, ఎక్కడున్నారు ఆర్జీవీ?
ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారండి. ఆంధ్రప్రదేశ్ పక్కనే లేదుగా. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఖర్చు అవుతుంది, డబ్బులు అవుతాయి, ఎక్స్పెన్సెస్ అవుతాయి, డే లైఫ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా.
ఏం చేశారా?
ఒకటి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు, థర్డ్ డిగ్రీ ఉపయోగించారంటే ఖచ్చితంగా వాళ్ళ మీద లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటాము. దీని వెనకాల ఎవరున్నా, వీళ్ళని ఎవరిని ప్రేరేపించినా, వీళ్ళని ఎవరు ఇన్స్టిగేట్ చేసినా వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా లీగల్గా యాక్షన్ అయితే తీసుకుంటాము.
మనం ఆర్జీవీ డెన్ దగ్గర ఉన్నాం. ఆర్జీవీని మరి కాసేపట్లో అరెస్ట్ చేస్తారనే వార్తలు అందరూ చూస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో? ఆర్జీవీ అడ్వకేట్ మనతో ఉన్నారు, ఏబీపీతో మాట్లాడదాం. ఏంటంటే గందరగోళం ఏంటి? మరి కాసేపట్లో rgv arrest నిజమేనా? అది
మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీకు అలా ఉందా ఇక్కడ?
కనిపిస్తుంది.
Then వాళ్ళు పోలీస్ వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేశారు, వాళ్ళు నోటీస్ ఇచ్చారు, నోటీస్కి మేము ఆన్సర్ చేశాము. వాళ్ళు రిప్లై, మేము ఆ రిప్లైని చూసిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదని వాళ్ళు ఆలోచించుకుంటారు. ఆలోచించుకున్న తర్వాత మళ్ళీ నోటీస్ పంపిస్తే then డెఫినెట్గా మేము దానికి సమాధానం అయితే చెప్తాం. అంతే
అయితే ముఖ్యంగా ఏ కేసులో ఆర్జీవీ మీద నమోదు చేశారు ప్రధానంగా?
సార్.
ఎక్కడ
సోషల్ మీడియాలో ఏదో పోస్టులు పెట్టారని చెప్పేసి అని కేసు పెట్టారని చెప్పేసి అని ఆ సెక్షన్స్కి సంబంధించిన పెట్టున్నారండి. ఇప్పుడు ఆ సెక్షన్స్లలో ఎఫ్ఐఆర్ కాపీలు మేము ఇవన్నీ చూసుకోవాలి, వాళ్ళు ఏం కంప్లైంట్ ఇచ్చారో చూసుకోవాలి. అవన్నీ కూడా మేము చూసుకున్న తర్వాత ఏమైనా ఆన్సర్ ఇవ్వగలుగుతాము. ఇప్పుడు అవేం చూడకుండా చేయకుండా మేము కూడా ఆన్సర్ చేయలేం కదా
ఏంటి కొత్తగా తెర మీదకు తీసుకొస్తున్నారు మీరు? డిజిటల్ విచారణ అంటున్నారు. ఎందుకని ఆర్జీవీ డైరెక్ట్ గా వెళ్ళడానికి ఉన్న ఇబ్బంది ఏంటి? డిజిటల్ విచారణ ఏంటి?
సార్. నేను ప్రజలందరికీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, డిజిటల్ విచారణ అనేది ఒక ఫెసిలిటీ ఉంది, ఆ ఫెసిలిటీస్ని వాడుకోండి అని చెప్పేసి అని మేము ఆ ఫెసిలిటీస్ని వాడుకుంటున్నాం. ఇప్పుడు ఎవరి షెడ్యూల్స్ వాళ్ళకు ఉంటాయి, ఆంధ్రప్రదేశ్ పక్కనే లేదుగా. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఖర్చు అవుతుంది, డబ్బులు అవుతాయి, ఎక్స్పెన్సెస్ అవుతాయి, డే లైఫ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఇన్వెస్టిగేషన్ ప్రజెంట్ ఉండి చేయడము అలానే వర్చువల్లో చేయడము రెండు ఒకటే, నథింగ్ బిగ్ బిగ్ డిఫరెన్స్ అందులో. అవునా? మేము దాన్ని ఆ ఫెసిలిటీస్ వాడుకోమని చెప్తున్నాం. ఇప్పుడు వాళ్ళు పెట్టిన సెక్షన్స్ ఏంటి మీకు? BNS 353, 356, 61, 196, 352 BNS, 67 IPC పెట్టారు. Sorry, information technology act. So దాంట్లో మీకు అంత హీనియస్ క్రైమ్స్ కాదు, ఇదేమి ఎకనామికల్
అదే అంత ఆగమేఘాల మీద వచ్చి అరెస్ట్ చేయాల్సిన హైడ్రామా క్రియేట్ చేయాల్సిన పరిస్థితులు నిజంగా సెక్షన్స్ ఉన్నాయా?
సార్. అంత హై డ్రామా ఎందుకు క్రియేట్ చేశారు ఏంటనేది మాకు తెలియదు. పోలీస్ వాళ్ళు వచ్చారు, వస్తే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను వచ్చి మాట్లాడతాను. ఆల్రెడీ పంపించాము వాళ్ళకి రిప్లై. వాళ్ళు ఎందుకు వచ్చారో మాకు తెలియదు. అంటే మేబీ వాళ్ళకు ఈ రిప్లై వెళ్ళడం డిలే ఉండొచ్చు, వాళ్ళకి తెలియకపోయడం వల్ల వచ్చి ఉండవచ్చు అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మార్నింగ్ వాళ్ళకి పంపించాము, నైట్ పంపించాల్సింది డిలే అయింది కాబట్టి మార్నింగ్ పంపించాము వాళ్ళకి. Then speed post కూడా ఇవాళ మార్నింగే పంపిస్తున్నాము. అది చేరడానికి 1-2 డేస్ టైం పడుతుంది. ఎలాగో వర్చువల్గా వాళ్ళకి చేరిపోయింది వాట్సాప్ ద్వారా. సో కాబట్టి వాళ్ళు ఏం ఆన్సర్ ఇస్తారు ఏంటనేది చూద్దాం. Let's be and wait.
అయితే ఇప్పుడు ఎందుకు డైరెక్ట్ గా ఆర్జీవీ వెళ్ళడానికి ఇబ్బంది ఏంటండి? ఎందుకు అలా?
మీకు మళ్ళీ నేను చెప్తున్నాను సార్, ఒక వ్యక్తికి ఇప్పుడు మీరున్నారు సపోజ్, ఇప్పుడు మీ పనులు పక్కన పెట్టేసి మీ యొక్క లైవ్లీహుడ్ని పక్కన పెట్టేసి మీరు ఇమీడియట్లీ ఎవరో కేసు పెట్టేస్తారని చెప్పేసి పరుగో పరుగో మనం వెళ్తున్నారు అంటే మీ లైఫ్ మొత్తం దెబ్బతిన్నట్టే కదా. దానికోసమే ఆల్టర్నేట్ ఫెసిలిటీ ఉంది. మీ పని చూసుకుంటూ మీ పనులన్నీ చేసుకుంటూ ఆల్టర్నేట్ ఫెసిలిటీ మీకు డిజిటల్ ఉంది కాబట్టి డిజిటల్ని యూజ్ చేసుకోండి అని చెప్తున్నాం మేము.
ఇంకొక వార్త ఏంటంటే ఆర్జీవీ దొరికితే థర్డ్ డిగ్రీ ఇస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వం మారిపోయింది. గత ప్రభుత్వంలో ఎవరినైతే విమర్శించి ఆయన పోస్టులు పెట్టారో ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చేసారు. వాళ్ళు ఏదైతే ఆర్జీవీ సోషల్ మీడియాలో వాళ్ళని నవ్వులు పాలు చేసే ప్రయత్నం చేశాడో
ఒకటి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు. థర్డ్ డిగ్రీ ఉపయోగించారంటే ఖచ్చితంగా వాళ్ళ మీద లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటాము. దీని వెనకాల ఎవరున్నా, వీళ్ళని ఎవరిని ప్రేరేపించినా, వీళ్ళని ఎవరు ఇన్స్టిగేట్ చేసినా వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా లీగల్గా యాక్షన్ అయితే తీసుకుంటాము. పోలీస్ వాళ్ళు నాకు తెలిసినంత వరకు అలాంటి పని అయితే చేయరని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇలాంటి కేసెస్లో చాలా మంది వాళ్ళ సుపీరియర్స్ కానీ లేకపోతే వాళ్ళకు ప్రీవియస్ ఉన్న సీనియర్స్ కానీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు లీగల్ అవేర్నెస్ ఇంత వచ్చింది కాబట్టి వాళ్ళు అలాంటి పని చేయరని నేను అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఉన్నారా మద్దిపాటు పోలీసులు? వెళ్ళిపోయారా? మీ డెన్లో ఉన్నారా? లోపల ఉన్నారా?
లేదండి, ఇక్కడైతే ఎవరు లేరు, మీరే చూడాలి మరి. ఇక్కడైతే వాళ్ళు ఇప్పుడైతే లేరు ప్రజెంట్.
మీరు ఎవరికి చెప్పలేదు, మాతో చెప్పండి, ఎక్కడ ఉన్నారు ఆర్జీవీ?
ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారండి. ఆయన
మీతో కాంటాక్ట్ అయ్యారా?
ఆయన నాకు నిన్న కనెక్ట్ అయ్యారు, కాంటాక్ట్ అయ్యాం, మేము మాట్లాడుతున్నాం, మాకు సంబంధించినవన్నీ మేము ఇన్ఫర్మేషన్స్ అంతా ఇచ్చున్నారు.
ఓకే,
ఆయన ప్రతిదానికి వచ్చి చేయాల్సినంత నెసెసిటీ ఇక్కడ లేదు కదా. That's what నేను అదే అంటున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్తున్నప్పుడు యూజ్ ఏముంది?
అంటే నెక్స్ట్ ఏం చేయబోతున్నారు ఫైనల్గా దీంట్లో ఈ కేసుని మీరు ఏదైతే
వాళ్ళు ఆన్సర్ చేస్తే చూడాలండి. ఇప్పుడు వాళ్ళు ఆన్సర్ చేయకుండా మేము కూడా ఏం చేయలేం కదా. పోలీస్ వాళ్ళు ఆన్సర్ ఇస్తే
అంటే ఇప్పటికిప్పుడు ఆయన అరెస్ట్ చేసే పరిస్థితి ఇక్కడ లేవు, అసాధ్యం కదా ఇక్కడ.
మీరందరికీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కేసెస్లో ఇమీడియట్ అరెస్ట్ చేసే కేసులు కాదు, అరెస్ట్ చేసే అవకాశాలు అయితే లేవు.
చెప్పండి,
ఒకవేళ అలాంటివి ఏమైనా చేస్తే మేము డెఫినెట్గా దాని మీద ఛాలెంజ్ అయితే చేస్తాము. ఎలా పడితే అలా అరెస్ట్ చేయడానికి లేదు. రూల్ ఆఫ్ లాని పాటించాల్సిందే ఎవరైనా కానీ.
డిజిటల్ విచారణకు ఆర్జీవీ సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు?
డిజిటల్ విచారణ మేమే కదా కోరాము, మేమే కదా అడుగుతున్నాం డిజిటల్.
ఓకే, మరి ఎందుకు వాళ్ళు వద్దంటున్నారు పోలీసులు? ఎందుకు అది వద్దంటున్నారు డైరెక్ట్గా ఎందుకు?
వాళ్ళు వద్దన్న ఎవరు చెప్పారు? వాళ్ళకి పంపించింది ఇవాళ. వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళ సుపీరియర్స్ని అడగాలి, వాళ్ళ లీగల్ ఎక్స్పర్ట్స్ని అడగాలి, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి టైం పడుతుంది.
Yes,
so వాళ్ళు కూడా ఆన్సర్ చేయాలంటే 2-3 days, 4 days, 5 days, 1 week, 10 days పట్టచ్చు. లేకపోతే వాళ్ళు టైం వచ్చినప్పుడు వాళ్ళు నోటీస్ ఇవ్వచ్చు. వెయిట్ చేసి చూడాలి. వాళ్ళు ఇంకేం ఆన్సర్ చేయలేదు కదా.
thank you so much.
Okay, right అండి.
Mike.